Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం పద్మ పైడిమర్రి గారు రాసిన పండగ ఫలాలు అనే కథ విందాం. పడుకున్న చాలు ఇంకలే అని కూతుర్ని నిద్రలేపింది నిర్మల. అబ్బా, కాసేపు పడుకుంటానమ్మా, రేపు ఊరు వెళ్తాం కదా, అక్కడ ఎక్కువసేపు పడుకుంటే బాగోదు అంటావు నువ్వే అంది తల్లితో వెన్నెల. ముందు వెళ్ళేది మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికే, అక్కడ నీకు నచ్చినట్లు ఉండొచ్చు, భలే సరదాగా ఉంటారు అందరూ. ముందైతే ఇప్పుడులే, టిఫిన్ చల్లగా అయిపోతుంది అన్నాడు రమేష్ కూతురుతో. ఏం చేసావమ్మా అంటూ వచ్చింది వెన్నెల. ఉప్మా అంది నిర్మల. బాబోయ్, నా వల్ల కాదు ఉప్మా తినడం, అన్నంలో కూడా అంతే, రోజు పిచ్చి కూరలు చేస్తుంది అమ్మ అంది వెన్నెల. మీ అమ్మ వంట చాలా బాగా చేస్తుంది, ఏది వండినా బాగుంటుంది, మీ అమ్మ వంటకే వంకలు పెడితే అయినట్లే అన్నాడు రమేష్. సరే, మీ నాయనమ్మ అన్నీ బాగా చేస్తారు, 4 రోజుల పాటు నీకు నచ్చినవి అడిగి చేయించుకో అంది నిర్మల నవ్వుతూ. ఏంటి నాన్న ఈ షర్ట్ వేసుకున్నావు, నీకు బాలేదు, మార్చేసుకో అంది వెన్నెల తండ్రితో. మీ నాన్నకు అన్ని రంగులు బాగుంటాయి, చక్కగా ఉన్నారు, ఏమీ మార్చక్కర్లేదు అంది నిర్మల. మర్నాడు బయలుదేరి నిర్మల వాళ్ళ ఇంట్లో 4 రోజులు, రమేష్ ఇంట్లో 4 రోజులు ఉండి పండగ అయ్యాక ఇంటికి తిరిగి వచ్చారు అందరూ. నిర్మల, వంట అయిందా? ఆకలేస్తుంది అన్నాడు రమేష్. ఆ అవుతుంది, ఓ కంగారు, నేను కూడా వాళ్లతో పాటే వచ్చాను కదా, అయినా ఒకటే అరుపులు అనుకుంది నిర్మల. ఏమిటి ఈ పచ్చడి ఇలా ఉంది? పండక్కి వెళ్ళినప్పుడు మా అమ్మ చూసావా ఎంత బాగా చేసిందో. అయినా కొబ్బరి పచ్చడి చేయాలంటే మా అమ్మ తర్వాతే ఎవరైనా, వంటలంటేనే మా అమ్మవి, మీ ఇంట్లో కూడా అంత బాగా కుదరలా అన్నాడు రమేష్. మరి అల్లం పచ్చడి వేసుకొని గారెలు వాయిలు వాయిలు లాగేశారు అంది నిర్మల. అత్తగారు ఏమైనా అనుకుంటారేమోనని తినేశా. పులిహోరలో ఇంగో వాసనే లేదు, అదే మా అమ్మ పోపు వేస్తే 4 రోజులైనా ఇంగు వాసన చేయి వదలదు తెలుసా అన్నాడు రమేష్. సరిగ్గా చేయి కడుక్కుంటే అదే వదులుతుంది, వంట చేస్తే సరిపోదు, ఇల్లు కూడా సర్దుకోవాలి. మా ఇల్లు చూడండి అద్దంలా ఉంటుంది, మొహం చూసుకోవచ్చు అంది నిర్మల. అవును గాని మీ తమ్ముడేంటి పూల రంగళ్ళ ఆ పూల చొక్కాలు, భలే నవ్వొచ్చింది అవి చూసి అన్నాడు వెక్కిరింతగా రమేష్. మీకులా కాదు, వాడికి ఏమైనా నప్పుతాయి, వాడిని చూసి కుళ్ళు మీకు అంది నిర్మల. నీ సంగతి ఏమిటి, ఇంకా భోజనానికి రాలేదు, అలసట తీరలేదా అని కూతురు మీద విసుక్కుంది నిర్మల. పాపం పడుకొని మీ ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోయిందెక్కడా, చిన్నపిల్లల బడిలో ఒకటే హడావుడి అన్నాడు రమేష్. అవును, నాకు అంతే, మా ఇంటి నుంచి అత్తారింటికి వచ్చానా లైబ్రరీకి వచ్చానా అని అనుమానం వచ్చింది. ఏమిటో ఎందుకో ఆ నిశ్శబ్దం అర్థం కాదు అంది నిర్మల.
అవును గాని మా అమ్మ వాళ్ళు పెట్టిన చీర రంగు నచ్చలేదని అన్నావట, మా అమ్మ బాధపడింది అన్నాడు రమేష్. మీరు మటుకు చేసిందేమిటి? కుళ్ళు జోకులు వేస్తూ అన్నింటికీ వంకలు పెట్టాలా అంది నిర్మల. మామూలుగా తెగ పొగిడేసుకుంటారు ఇద్దరు ఒకరినొకరు. మరి పండక్కి సొంతింటికి వెళ్ళొచ్చామంటే చాలు, కొన్ని రోజులు పండగ ఫలితాలు ఇలాగే పేలుతూ ఉంటాయి. అందరూ ఇంతేనా ఏంటి అని నవ్వుకుంది వెన్నెల. ఇదండి పద్మ పైడిమర్రి గారు రాసిన పండుగ ఫలాలు కథ. మీరు కూడా ఈ దసరా పండక్కి మీ పుట్టింటికి వెళ్తున్నారా? అయితే మరి జాగ్రత్త, ఇలాంటి పండుగ ఫలితాలు మీ ఇంట్లో పేలకుండా చూసుకోండి. మరి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.